నీకు ప్రణమిల్లి నమస్కారం పెడుతున్నాం. నీవే మా రక్షకుడు అని, నీవే మా విమోచకుడు అని, నీవే మా ప్రాణప్రియుడు అని శాస్త్ర కృపకు పాత్రులమై నిత్యానంద భర్తలుగా జీవం చేయడానికి నీవు అంగీకరించావు కాబట్టి మాలో ఉన్న చీకటిని గద్దించి గొప్ప వెలుగుతో నింపి నీ కుమారి కుమార్తెలుగా అంగీకరించి ఆశ్రయించమని నీ ప్రేమ గల దీపద సమర్పిస్తూ యేసు నామమున పిలిచినాం తండ్రి, ఆమేన్. క్షేమగల తండ్రికి నిండు వందనాలండి. మీ అందరికీ నా ప్రియ వందనాలు చేస్తున్నాను. మరి దేవుని అద్వితీయ కృప వల్ల మరి బైబిల్ మన చేతిలో పెట్టిన దేవుడు ఒక అద్భుత విషయాన్ని చెప్పాడు. ఇదే మార్గము, ఈ మార్గాన్ని పయనించండి. అయితే బైబిల్లో ఆది నుంచి అంతవరకు దేవుని మాటలతో నిండబడి ఉన్నాయి. ఆయా సమయములో ఆయా కాలములలో దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. వారిని మరి వాక్యం ద్వారా నడిపిస్తూ ఉన్నాడు. ఆది అందు వాక్యం అన్నది, వాక్యము దేవుడి దగ్గర, వాక్యమే దేవుడని ఆయన బోధిస్తూ మరి మీరు యొక్క జీవితాన్ని స్థిరమైన మార్గంలో పయనించండి చెప్పేసి వారిని హెచ్చరిస్తూ వచ్చాడు. అయితే కొంతమంది దేవుని మాటను అలక్ష్యం చేసి భయంకరంగా శాపగ్రస్తులుగా మార్చబడ్డారు. వారు ఎవరు అని మనం చూసినప్పుడు ఆది కాండంలో దేవుడు వారిని సృష్టించి ప్రతి నిత్యము వారితో మాట్లాడుతున్నాడు. అంటే ప్రతిరోజు దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. అటువంటి సమయంలో వాళ్ళ మధ్యకి సాతాను వచ్చాడు. సాతాను వచ్చిన తర్వాత వాళ్ళు సాతాను యొక్క మాటలు వినటం ప్రారంభించారు.
సాతాను యొక్క మాటలు ఎలా ఉంటాయి, దాని యొక్క మాటల మాధుర్యం ఎలా ఉంటుంది, అది ఏం మాట్లాడుతుంది సాతాను? మత్తయి 4వ అధ్యాయము.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి గొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు.
40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు. ఇక్కడ అద్భుతంగా మనం యేసు ప్రభువుని చూసుకున్నప్పుడు ఈయన చిన్నప్పటి నుంచి భక్తుడిగా మనకి దర్శనమిస్తున్నారు. ఈ చిన్నప్పటి నుంచి భక్తుడిగా ఉన్న ఈయన మరి మనం కూడా చూస్తూ ఉంటాం, కొద్ది కాలము లోకంలో ఉంటాం. సమయాసనమైనప్పుడు ఏం చేస్తామంటే లోకాన్ని విడిచి దేవుని వెంబడించడం ప్రారంభిస్తాం. అలాగే యేసు ప్రభువారు కూడా 30 సంవత్సరాల వరకు కూడా లోకంలో ఉన్నారు. లోకంలో కూడా ఆయన చాలా భక్తులుగా ఉన్నారు. 30 సంవత్సరాలు అయిన తర్వాత ఆయన ఆటోమేటిక్గా ఉపవాస ప్రార్థనకు వెళ్ళారు. ఎలా వెళ్ళారు అని చూసినప్పుడు ఆయనతో దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. సరే, ఉపవాసాలకు వెళ్ళారు, ఏదో ధ్యానం చేసుకున్నారు, సద్భక్తులు వెళ్ళిపోతున్నారు. వెళ్తుండగా ఈ సాతానుడు ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడింది, మరి ఇంత భక్తుడిగా ఉన్నావు కదా, ఇంత మరి గొప్ప భక్తిని చేసావు కదా, మరి ఎంతో ప్రార్థన చేసావు కదా, ఈ రాళ్లను రొట్టెలగినట్లు ఒకసారి ఆజ్ఞాపించమన్నాడు. అంటే యేసు ప్రభు వారు ఒక మాట అన్నాడు, ఛీ అదప దరిద్రుడా, నేను ఎందుకు చేస్తున్నాను ఉపవాసం? జ్ఞానం కోసం. నేను ఎందుకు చేస్తున్నాను ఉపవాసం? శక్తి కోసం. నాలో ఉన్న చీకటి పోవాలి, నాలో ఉన్న నాకు గొప్ప వెలుగుతో నింపబడాలి, నేను దేవునికి లోబడాలి, దైవాజ్ఞానుసారం జీవించాలి, దైవ చిత్తాన్ని నిరర్థం చేయడం కోసం గొప్ప ఆశతో ఈ ఉపవాసంలోకి వచ్చాను. అంతేగాని నేను ఏ మంత్రాలు పెట్టాలి, మంత్రాలు చేయాలి, అద్భుతాలు చేయాలి అనే ఉద్దేశంతో నేను ఉపవాసం రాలేదు. అయితే నేను ఈ ఉపవాసం చేస్తుంది దేవునికి లోబడటం కోసం. ఎందుకు దేవునికి లోబడటం కోసం అని చేసినప్పుడు ఆది ఆదాం గారు మరి ఏం చేశారనుకున్నావు అంటే సాతాను మాట విని తిన్నారు, తాగారు, దొల్లారు, అని ఇష్టానుసారంగా మాట్లాడారు. దేవునికి ఒకరి చేత ఆయన పాతాళంకి వెళ్ళారు. అంచేత నేను అటువంటి ప్రమాదం రాకుండా మరి నాకైతే మరణకాలం సమీపిస్తుంది, నేను మరణించిపోతున్నాను, అందుకు నేను దైవచిత్తానుసారంగా ఆ సిలువ కాడ మోసే భాగ్యం నాకు కావాలని, ఆ సిలువను నేను మరి దేవుని ధన్యత ప్రకారంగా మోయాలని ఆ చేత ఆ శక్తి కోసం ఉపాసన చేసుకున్నాను. చీ అవతల పో సాతానా అని చెప్పారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామా?
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమున.
అంతటా అపవాది పరిశుద్ధ పట్టణముకు ఆయనను తీసుకుని పోయి ఇప్పుడు ఇంకొక ఎత్తేసింది. అయితే ఏంటంటే, నిన్ను గొప్పవాడిని చేస్తాను, నేను శక్తివంతుని చేస్తాను, నేను బలవంతుని చేస్తాను, నువ్వు చాలా గొప్పడు అవుతావు. దానికి యేసు ప్రభు చెప్పారు, అయ్యా నాకేమేమి కావాలో నా తండ్రి ఇవ్వగల సమర్థుడు. నేను ధనం కోసము లేక పేరు ప్రతిష్టల కోసము గొప్పతనం కోసం నేను దేవుణ్ణి నమ్ముకోలేదు. నాలో ఉన్న అప్రసిద్ధ పోవాలి, నాలో ఉన్న లోకజ్ఞానం పోవాలి, నాలో ఉన్న చీకటి పోవాలి. ఆ గొప్ప వెలుగుతో ఉండి జీవితకాలం అంతా కూడా నా తండ్రిని స్తుతించాలి, నా తండ్రిని ఆరాధించాలి, నా తండ్రిని కనపరచాలని నేను ఉపాసనకు వచ్చాను. అంతేగాని నేనేదో మరి గొప్ప అయిపోవాలి, నేనేదో ధనవంతుని అయిపోవాలి, నేను ఉపవాసం చేస్తున్నాను, నేను ధనవంతుని అవ్వాలి, నేను ఉపవాసం చేస్తున్నాను, నేను గొప్ప అవ్వాలనే ఉద్దేశంతో నేను రాలేదు. నేను దేవునికి లోబడటం కోసం, దైవ జ్ఞానం కోసం ఏం చేస్తే దేవుడు మరి ఆశ్రయిస్తాడు అనే విషయాల్ని మరి పొందుకుంటం కోసం నేను ఉపవాసాలకు వచ్చాను అని సాతానుడికి యేసు ప్రభు వారు సమాధానం ఇచ్చారు. ఇవ్వగానే తట్టబుట్ట సర్దుకుని ఇంకో మాట అందేమందంటే, మరి కొండ మీద దూకే ఈ దేవుడు వస్తాడో చూస్తాడని. అయ్యా నా దేవుడు కాపాడగల సమర్థుడు, అందుకు నా దేవుణ్ణి పరీక్షించాలా? నాకు అపాయం వచ్చేదనుకో ఆయన నాకు కూడానే ఉంటాడు. కానీ ఇప్పుడు నేను కావాలని నేను దూకుతున్నాను, నువ్వు ఎక్కడున్నా రావాయని నేను అడగల దేవుణ్ణి? అడగను. ఆయన ఎప్పుడు నాతో ఉంటారు, ఆయన ఎప్పుడు నన్ను కాపాడతారు, నన్ను ప్రేమించిన దేవుడు నన్ను చేయబడవాడు అని చెప్పి యేసు ప్రభు వారు సమాధానం చెప్పారు. చెప్పగానే సాతాను వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆది ఆదాం దగ్గర చూసినప్పుడు యేసు ప్రభు వారు చెప్తున్నారు, ఓరి బాబు మీరు ఇదేం అన్యాయము, ఇలాగ భక్తిహీనులుగా మారిపోయారేంటి, ఇలాగ శాపగ్రస్తులుగా మారిపోతున్నారేంటి, రాబోయే ప్రమాదం మీకు తెలుసా అని అడిగాడు దేవుడు. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, ఏమండి బాబు మాకు ఇదే బాగుంది, ఏది తిని తాగి సుఖించి వ్యభిచారులు గాను, మేము తాగుబోతులు గాను, లేదా తిరుగుబోతులు గాను అన్నీ మాకు ఇలా బాగున్నాయి. అంతేగాని మమ్మల్ని భక్తులుగా ఉండు, నువ్వు ఉపవాసం చేయి, నువ్వు ప్రార్థనా జీవితంలో సాగిపో, నువ్వు బాగుంటావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నా పిల్ల పాపలతో చల్లగా ఉంటావు, నీకు మంచి జీవితం ఉంటుంది, నీ వంశం వర్ధిల్లుతుంది, నీ వంశం ఆదరించబడుతుంది, నీ వంశం ఘనపరచబడుతుంది ఇవన్నీ మాకు వద్దండి. ఇవాళ సత్య రేపు రెండు, ఇవాళ గడితే చాలు, రేపుడు కూడా మాకు వద్దండి. మేము దేవుడు దేవుడు ఇలాగ మేము భక్తిగా ఉండాలంటే మా వల్ల కాదండి. వెళ్ళి వాక్యాలు వినాలి, ఉపవాసాలు చేయాలి, ప్రార్థన చేయాలి, దేవుని చిత్తమే మా ఆయన ఇదేంటండి? మా భార్యాభర్తలు మా ఇష్టం, దేవుడి ఇష్టం ఏంటండి? దేవుడి మాట వింటం ఏంటండి? ఏ చెప్తాడానికి ఏంటి? తల్లిదండ్రులు పోషించమంటాడు. ఏ తల్లిదండ్రులు వాళ్ళు పోషించుకోలేడా? నువ్వు దేవుడు అయితే వాళ్ళు పోషించవా? మళ్ళీ మేమెందుకు దశమ భాగాలు చెల్లించాలంటాడు. ఏ దశమ భాగాలు మేము కష్టపడి సంపాదించుకోవడం ఏంటి, ఆయనకి ఇవ్వటం ఏంటి? ఇవన్నీ అసందర్భమైన కార్యాలు కదా. గురువులకు లోబడటం అంట. ఏ గురువులకు ఎందుకు లోబడాలి? ఏ మేము పెద్దోళ్ళం కామా? మేము చదువుకోలేదా? మా జ్ఞానం లేదా? ఆడెవడో చెప్పడం ఏంటి, మేము వింటం ఏంటి? ఆడెవడో ఆరాధన రమ్మంటం ఏంటి, రావటం ఏంటి? ఆడెవడో ప్రార్థన చేయమంటం ఏంటి, చేయటం ఏంటి? మా వల్ల కాదండి, ఇది మాకు తెలిసిపోయింది, మమ్మల్ని బాధ పెట్టొద్దండి మీరు అని చెప్పి ఆదామవ్వమ్మ సమాధానం ఇచ్చారు. దానికి వాళ్ళకి ఫలితం ఏమిటంటే, అది కానీ 4వ అధ్యాయం చూద్దాం ఒకసారి. వాళ్ళు ఏం ఫలితాన్ని పొందారు?
అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనుని కని యెహోవా దయ వలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాను అనెను.
తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కని యెహోవా దయ వలన నేను ఒక మనిషిని. ఇక్కడ దేవుడి స్తోత్రాలు. ఆదాము అవ్వకు పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు పుట్టారు? శాపగ్రస్తులు పుట్టారు. తినడానికి తిండి లేని వాళ్ళుగా, కట్టడానికి బట్టలేని వాళ్ళుగా, ఉండటానికి ఇల్లు లేని వాళ్ళుగా, తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా పుట్టారు. అది చాలామంది విమర్శిస్తారు, అలాగా అని. అలాగే అని. ఆది కాండం 1వ అధ్యాయము 28వ వచనంలో దేవుడు చెప్పాడు, నాయనా మీరు నన్ను వెంబడించండి అంటే మీకు ఒక గ్రంథం ఇచ్చాను, ఆ గ్రంథంలో సత్యాన్ని తెలియజేశాను, ఆ సత్యాన్ని అనుసరించండి, దానివల్ల మీరు పుత్రపౌత్రాభివృద్ధి పొందుతూ ఆయురారోగ్యాలతో సకల సకల గొప్ప కలకాలము క్షేమ మహిమ ప్రభావాలతో నిండబడి మానవ యాత్రలో మహిమ స్వరూపులుగా జీవిస్తూ ఆనందభరితమైన యాత్ర ముగిస్తారు. కానీ బైబిల్లో ఉన్న ఆజ్ఞలు మీరు అతిక్రమించిన, బైబిల్లో ఉన్న ఆ యొక్క దేవుని యొక్క ఆలోచన మీరు తుడిచివేసిన శాపగ్రస్తులుగా మారిపోతారని దేవుడు చెప్పాడు. అందుకు అక్కడ చెప్పాడు, భార్యాభర్తలిద్దరు కూడా ఎవరిని వెంబడించాలంటే అండి? దేవుని వెంబడి. దేవుని ఆ బైబిల్లో దేవుని యొక్క ఆజ్ఞలు దేనికి మనకు ఉపయోగపడతాయి అని మనం చూసినప్పుడు ఆయన శ్రేయభిలాషి కాబట్టి ఆయన ఆజ్ఞలు పాటిస్తే మన క్షేమాన్ని కలిగి ఉంటాం. ఒక్క పాయింట్ మనం తీసుకున్నప్పుడు తల్లిదండ్రులు సన్మానించమన్నాడు. తల్లిదండ్రులు సన్మానించమన్నప్పుడు మన తల్లిదండ్రులు సన్మానించడం వల్ల మనకు వచ్చే ఉపకారం ఏంటి? దానివల్ల మనం ఎటువంటి మేలు పొందుతాం? మన తల్లిదండ్రులు ప్రేమించి దేవుడు మనకి తల్లిదండ్రులు ఇచ్చాడు. వారిని ఆదరించి, వారిని చక్కగా మనం పోషించి, వారిని వారి దగ్గర మనం తోడుగా ఉండి అన్ని విషయాలు వారిని మనం కనపరిచామనుకోండి, వారు వెళ్ళిపోయారు. రేపు మళ్ళీ మనము ఆ ఇంట్లో ముసలోళ్ళయ్యాం.
సరే, మరి ఈ యొక్క నువ్వు ఏం సంపాదించుకున్నావు? తల్లిదండ్రులు సన్మానించి దేవుని కృపను పొందుకుని అక్కడ మూట పెట్టి కూర్చున్నావు. ఇప్పుడు నీ పిల్లలు కూడా నిన్ను ఎంతగానో ఆదరిస్తారు. అందుకే హిందూ వేదంలో ఒక మాట చెప్తారు. ఒక అత్తగారికి అక్కేసి కోడలందట, కోడలా కోడలా నాకు కొంచెం నీళ్ళు పోయిమే అందట. సరే, నీళ్ళు పోయడానికి ఏదో కింద పెట్టిన తలంటడానికి కోళ్ళకి అత్తగారికి తలంటడానికి పెట్టినప్పుడు మరి ఈపు తోమవే అందంటండి. ఈపు తోమే అంటే కోళ్ళందంటే అత్తయ్య అత్తయ్య కాళ్ళు వేసిపోతుంది అత్తయ్య అన్నట్టు. కాళ్ళు వేయటం ఏంటి అని అడిగిందంటండి. అవి ఏమీ లేదు, మీకు ఈపు తోముదామంటే నాకు కాళ్ళు ఎగుతుంది కానీ చేయలేకట్లేదు అందంట. సరే, నెత్తి మీద ముంతే నీళ్ళు పోయివే అందట. పోసిందట. పోసిన తర్వాత ఒక మాట చెప్పిందట, ఇది నిజముగా సత్యము, నిజముగా యథార్థము, ఇలా జరుగుద్దని కల్లో కూడా అనుకోలేదు. దేవుడు ఖచ్చితంగా నువ్వు చాలా మంచి పిల్లవి నాకు తెలుసు, కానీ నేను ఆజ్ఞను మీరాను కాబట్టి ఇప్పుడు నీకు కర్మ అనిపిస్తున్నాను. మా అత్తగారు నాకు తలంటమంటే ఈపుతోమంటే నేను చేశాను, గరిగ మెట్టి ఈపుతోమాను. ఇవాళ నా దేవుడు అక్కడ మూట దాసి పెట్టాడు, నా దేవుడు చూశాడు, ఇవాళ అదే అమలు జరిపాడు. అంచేత మన పుణ్యకాలము, మనం ఆశీర్కాలంలో ఆనందంగా జీవించాలంటే మన జీవితంలో దేవుని ఆజ్ఞలు మనం పాటించాల్సిన ధర్మము మన పని ఉంది. పాటించిన పక్షంలో మన జీవితంలో అన్నీ పోగొట్టుకుని దరిద్రులైపోయి భయం ఉంది. అంచేత ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, మానవుడు దరిద్రుడిగా ఎందుకు మారతాడు? మానవుడు దరిద్రుడిగా మారకూడదని నీకు జీవగ్రంథం ఇచ్చాడు. మానవుడు ఇప్పుడు ఆదాము దైవాజ్ఞను మీరాడు, ఆదాము దరిద్రుడిగా మారిపోయాడు. అంచేత దైవాజ్ఞను మీరటం వల్ల, దైవ చిత్తానికి వ్యతిరేకమైన జీవితం జీవించడం వల్ల, దేవుని చిత్తాన్ని మరి పట్టించుకోకుండా మన మానవ ఆలోచన ప్రకారంగా జీవించినప్పుడు మనం శిక్షకు పాత్రులవుతాం. అలా ఎలా జరుగుద్ది? సృష్టి యావత్తు ఆయనే సృష్టించాడు. నువ్వు అవునను కాదను, నువ్వేమన్నా చెప్పుకో, సృష్టిని సృష్టించిన వాడు ఆయనే, సృష్టిని పరిపాలించేవాడు ఆయనే, న్యాయ నిర్ణేత ఆయనే. మూడు మాటలు ఆయన దగ్గర ఉన్నాయి. నేను తప్పించుకున్నాను. ఎందుకు మనకు తెలుస్తుంది? లోకంలో ఉండగా మనకు తెల్లలేదు. లోకంలో ఉండగా మన పుణ్యం ఎలా చేయాలో, పాపం ఎలా చేయాలో, లేకపోతే మనము జీవితంలో దేవుని ఎలా ఆరాధించాలో, దేవుని ఎలా స్తుతించాలో మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే మనం దేవుడి బిడ్డలుగా మారామో, ఎప్పుడైతే బైబిల్ పట్టుకున్నామో, బైబిల్లో ఆజ్ఞలు ఉన్నాయి. ఇలా చెయ్యాలి అనే శాస్త్రం ఉంది. ఇలా చేయటం వల్ల నువ్వు పొందే ఆ గొప్ప ఆశీర్వాదం గురించి చెప్పాడు. దశంభాగాలు చెల్లించాలి. దశంభాగాలు చెల్లించకపోతే వచ్చే ప్రమాదం చూద్దాం. మలాకి 3 అధ్యాయం 8వ వచనం.
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా?
మానవుడు దేవుని యొద్ద దొంగిలిన అయితే మీరు నా యొద్ద ఇది న్యాయమా?
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
మీరు బాగా ఆలోచించండి. దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చారు, దేవుడికి దండం పెట్టుకుంటే మనం ఆశ్రయించాలి, అది న్యాయం. ఏదో పువ్వు పట్టుకొచ్చాం, ఏదో కాయట్టుకొచ్చాం, చక్కగా తలార స్నానం చేసుకున్నాం, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు ఎంతో గొప్పవాడు అనుకున్నాం, పట్టు చీర కట్టుకున్నాం, చక్కగా మరి తలంటుకొచ్చాం, ఆ గుళ్ళోకి వచ్చి సాగిలపడి నమస్కారం పెట్టాం, గుడి చుట్టూ తిరిగాం, ఎన్నెన్నో తిప్పలు పడ్డాం, ఏదో ఒక అద్రాన కానుకేసుకున్నాం, దక్షిణ వేసుకున్నాం. ఇక్కడ దశంభాగాలు చెల్లించకపోతే నువ్వు శిక్షకు పాత్రలు అవుతావు అన్నాడు. శపించబడుతున్నావు అని చెప్పాడు. ఆయన శిక్షకు పాత్ర అవడం తెలిసే శపించబడుతున్నావు. ఎవరు క్రైస్తవులు దరిద్రులు అవుతున్నారు, ఎవరు ఏ క్రైస్తవులు శాపగ్రస్తులు అవుతున్నారు, ఏ క్రైస్తవులు పాపాత్ములుగా మారుతున్నారు, ఏ క్రైస్తవులు దరిద్రులుగా మారుతున్నారు, అది మన హిందూ మతంలో ఉండగా మనకు తెలియదు. కానీ మనం క్రైస్తవులుగా మారినప్పుడు దశంభాగాలు చెల్లించారు. పాస్టర్ గారు ఏదో చెప్తారు, తల్లి ఆయనకి ఇష్టం అయితే సువార్త చెప్పుకున్నాడు అనుకోండి, దశంభాగం చెల్లించే అవసరం చెప్తాడు. ఆయనే చర్చి కట్టాడు అనుకోండి, దశంభాగాలు చెల్లించాలి, దశంభాగాలు చెల్లించాలి. అసలు దశంభాగం అర్థము ఆ దైవజనుడికి తెలియకపోవటమే దుర్మార్గం. దశంభాగానికి దైవజనునికి సంబంధం లేదు. ఇప్పుడు డబ్బా అక్కడ ఉంది, డబ్బాలో మీరు దశంభాగాలు వేసుకుంటారు. ఈ దశంభాగాలు దేనికి అనే విషయాన్ని కూడా ఆయన వివరణ ఇచ్చాడు. మీరు వేసే కానుక ఏం జరుగుతుంది, మీరు ఇచ్చే కానుకలు ఏం జరుగుతాయి అనేది మలాకి 3వ అధ్యాయం.
దేని విషయములో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణలను
దేని నిమిత్తములో మేము నీ యొద్ద దొంగిలితమని మీరు అందరూ 10వ భాగమును ఖచ్చితంగా చెప్పేశాడు. దశమ భాగాలు కంపల్సరీ చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి అని చెప్పి
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచునే ఉన్నారు.
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలించినవి అన్నారు. ఏం చేస్తున్నారంట?
మీరు
దశమ భాగం చెల్లించినప్పుడు వాళ్ళు ఏమవుతున్నారంట? శాపగ్రస్తులు అవుతున్నారు. వాళ్ళని ఆశ్రయించట్లేదట. మనం ఆది కాండం 1 4వ అధ్యాయం చూసినప్పుడు కయీను హేబేలు కానుక చెల్లించడానికి వచ్చారు. హేబేలు ఉత్తమైన కానుక చెల్లించాడు, కయీను మోసం చేశాడు. అతని మోసానికి అతని కుటుంబం పాడైపోయింది. అతని మోసానికి అతని పొలాల పంట మానేసి, అతని మోసానికి అతని బిడ్డలు తాగుబోతులయ్యారు. ఈ దశంభాగాలు ఎందుకు చెల్లించాలి అని చేసినప్పుడు ఈ దశంభాగం ఖచ్చితంగా చెల్లించాలి పాయింట్ పెట్టాడు. రెండోది, ఈ దశంభాగం దేనికి అని చేసినప్పుడు అందించాడు.
నా మందిరములో ఆహారముండునట్లు.
నా మందిరములో ఆ మందిరము ఎవరిని చేయచప్పడంటే ఆయన ఎవరినైతే ఆశించాడో ఆ దశంభాగాలు పట్టుకు చదివేసినప్పుడు ఆ దశంభాగం ధనం బట్టి ఇవాళ మేము మీరు అందరూ కూడా ఇక్కడ చక్కగా భోజనం చేస్తున్నారు, చక్కగా 47 దినాలు ప్రార్థన చేసుకున్నారు. దరిదాపులు కొన్ని లక్షలు అవుతాయి. ఈ లక్షల రూపాయలు మాకు ఎలా వచ్చినాయి? కేవలము దేవుడి కానుక రూపంగా వచ్చినాయి. ఇన్ని కట్టడాలు కడుతున్నాం, ఇన్ని ఇప్పుడు ఇక్కడ మీరు ఎంతమంది వచ్చి కూర్చున్నాక స్థలం ఏర్పాటు చేయబడింది. ఈ స్థలం కొనడానికి 10 కోట్ల రూపాయలు అయింది. అవి ఎలా వచ్చినాయి? దశంభాగాలు. దానికి మళ్ళీ ఇంకొక అద్భుతమైన విషయం చెప్పాడు దేవుడు. బిడ్డ అని పిలిచాడు. ఏ నాన్నగారు అన్నాడు, నువ్వెవరికీ చేయి చాపవు, నువ్వెవరిని కానుక అడగవు. ఒకటి, ఎవరికి చెయ్య చాపవు. రెండు, ఎవరిని కానుక అడగవు. అంచేత 20 సంవత్సరాల నుంచి నేను ఎవరిని కానుక అడగలేదు, ఎవరికి చేయి చాపలేదు. మరి ఇవన్నీ ఎలా వస్తున్నాయి? ఇదిగో ఆయన ఆయన పిల్లల్ని దీవిస్తున్నాడు. ఆ దశంభాగాలు తన ఎందుకు దశంభాగాలు చెల్లిస్తున్నారు వాళ్ళు? ఎవరైతే భయభక్తులు కలిగి ఉన్నారో, ఎవరైతే వినయం కలిగి ఉన్నారో, ఎవరైతే నమ్రత కలిగి ఉన్నారో, దాని యొక్క అర్థాన్ని తెలుసుకున్నారో వాళ్ళు దశంభాగం చెల్లిస్తున్నారు. దానికి వెనకాల ఇంకో కొటేషన్ పెట్టాడు, నన్ను శోధించండి, మీరు దశంభాగం చెల్లించండి. దశంభాగం చెల్లించి ఆయన ఏమైనా లేనివాడా? ఇప్పుడు కొన్ని వేల ఎకరాలకి రెడీగా ఉన్నాడు. ఎక్కడి నుంచి వచ్చే ధనము ఆయన తెచ్చుకుంటాడు. నేను పావలా లేకుండా దేవుడి సేవలోకి వచ్చాను, ఇంత విస్తారంగా దీవించబడుతున్నాను. ఆయన లేనివాడా? అన్నీ ఇస్తున్నాడు. అంచేత భగవంతుడు అన్నీ ఇవ్వగలడు. ఇక్కడ దేవుడు నిన్ను పరీక్ష పెట్టాడు. దశంభాగం నువ్వు కనుక చెల్లించకపోతే నువ్వు ఆశీర్వదించబడవు. ఆశీర్వదించబడవు సరే సరే, దరిద్రుడిగా ఉంటావు. అది గుర్తు. ఈజీగా పాస్టర్ గారు పెట్టేయచ్చు, నువ్వు దశంభాగం చెల్లిస్తున్నావా చెల్లించట్లేదా. అయితే దశంభాగం చెల్లించమని పాస్టర్ గారు చెప్పినప్పుడు మనకు ఎలాగ అనిపిస్తుంటే, మన సంపాదన ఏంటి, మనం చేయటం ఏంటి, ఆడి ముఖాన్ని కొట్టడం ఏంటి అని ప్రతి ఒక్కరికి, నాతో సహా ఎక్కడి నుంచి ప్రసంగం చెప్తున్నా నాకు కూడా అదే బాధ. దశంభాగం చెల్లించడం ఏంటి, నేను దశంభాగం చెల్లించడం ఏంటి అనే బాధ. దశంభాగము ఏంటండి? దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామా లేదా అది గుర్తంటాడు. దేవుని ఆజ్ఞ మనం పాటిస్తున్నామా లేదా అని గుర్తుంటాడు. ఎప్పుడైతే నువ్వు దశంభాగం చెల్లించడం ప్రారంభించావో నీ పాడి పంటలు మన సన్నిధిలోనే ఎంతోమంది చెప్తూ ఉంటారు, మేము దశంభాగం చెల్లించడం ప్రారంభించిన కాడి నుంచి మా చెల్లెలు బాగున్నాయండి, మా పిల్లలు బాగున్నారండి, హాస్పిటల్కి వెళ్ళట్లేదండి, మందులు వేసుకుంటలేదండి అని. ఈ యొక్క దశంభాగం నీకేమైంది? పరీక్ష అయింది. నువ్వు దేవుణ్ణి నమ్ముతున్నావా లేదా, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు లేదా, దైవాజ్ఞను పాటిస్తున్నావు లేదా, అది నీకు పరీక్ష.
అదే నీవే అనుకున్నావంటే నీ దశభాగం ఎందుకు చెల్లించాలి, నా డబ్బులు నేను ఎందుకు ఇవ్వాలి, ఆయన అయినా దేవుడు డబ్బులు లేని కూడా ఈ ఫాస్ట్కి వచ్చింది మా రోగం ఏడిపింది తినేస్తున్నాడు మీరు అనుకుంటారు. ఫాస్ట్ కాదు వస్తా, దేవుడు నిన్ను పరీక్ష పెడుతున్నాడు. పరీక్షలు ఏమైపోతున్నావు? ఓడిపోతున్నావు. ఓడిపోతున్నావు కాబట్టి ఏమవుతున్నావు? నువ్వు పరీక్ష రాసావు, ఫెయిల్ అయిపోయావు, ఎక్కడ కూర్చున్నావు అక్కడే కూర్చుంటావు. నీ జీవితంలో కూడా దేవుడి బిడ్డమై దేవుడు ఏం చెప్పాడు? పురోభివృద్ధి పొందుతావు, పిల్లా పాపలతో చల్లగా ఉంటావు, ఆశ్చర్యకరంగా ఉంటావు, ఉన్నతంగా ఉంటావు. ఉండవు. ఎప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటావు, ఎప్పుడు దరిద్రం తిరగ. నీకు బాధ ఏమొచ్చింది? ఏ దేవుడికి తక్కువేంటి, దేవుడికి వేయాలంటి, వేయకూడదు అనే భావము నీకు కలిగింది. ఆ భావమే నిన్ను దరిద్రం చేసింది. దేవుడు దేనికి నిదర్శన భాగం అన్నాడు? ఆయన పొట్ట నిండక ఆయనకి లోటు వచ్చా? అందుకే ఒక చోటన ఒక అద్భుతమైన విషయం మాట్లాడాడు దేవుడు. వాళ్ళు వెళ్తున్నారు, పేతురు గారు వాళ్ళు వెళ్తున్నారు. వెళ్తుండగా ట్యాక్స్ మాస్టర్ వచ్చాడు. యా ట్యాక్స్ కట్టండి రా అని అడిగాడు. పేతురు గారు అన్నాడు, ఖాళీ డబ్బా ఖాళీ డబ్బా డబ్బా ఖాళీ డబ్బా ఖాళీ డబ్బా ఖాళీ. ఈ పేతురు గారు గోల ఎక్కువ మనకి. యేసు ప్రభు అన్నాడు, యేసు దగ్గరికి వెళ్ళాడు, ఏమయ్యా అది ట్యాక్స్ కట్టమన్నారు, మన దగ్గర డబ్బుల్లో లేవా అని అడిగాడు. లేవండి. లేవా అని అడిగాడు. లేవండి. రే వెళ్ళి గేలం కాసి దేవుడిస్తాడు పట్టమన్నాడు. వెళ్ళి గేలం కాశాడు, కాసు బంగారంతో చేప వచ్చింది, అది తీసుకొచ్చి కట్టాడు. అంచేత నువ్వు దేవుడి బిడ్డవైతే, నువ్వు దేవుడితో సాగిపోతావంటే నీ యొక్క పోషణకర్త ఆయన పోషణ. నువ్వు ఇవ్వవసరం లేదు, నీ డబ్బులు ఇవ్వవసరం లేదు. ఇవాళ నేను చాలా బాధపడుతూ ఉంటాను. నేను తినటానికి తిండి లేని వాడిని, కట్టడానికి బట్టలు లేని వాడిని, ఉండటానికి ఇల్లు లేని వాడిని, పోవడానికి పోయలేని వాడిని, దరిద్రుడు, 6 రోజులు భోజనం లేని దరిద్రుడను. అటువంటి సమయంలో దేవుడు నాకు ఈ చక్కటి ఉపాయం చెప్పాడు. ఇవాళ నేను చాలా గొప్పవాడుగా, ఎవరిది సొమ్ము? ఆయనదే కదా. ఎవరిస్తున్నా నాకు? దేవుడే కదా. నాకు బుద్ధి ఉండాలా? నేను ఎంతో దశ బాగా చెల్లిస్తున్నాను, నేను లక్ష్యమే చెల్లిస్తున్నాను, నేను ఎంతో దేవుడికి ఇస్తున్నాను. ఒకప్పుడు తినడానికి లేదే, ఒకప్పుడు కట్టుకోవడానికి లేదే. అప్పుడు తీర్మానం తీసుకున్నాను, నాయన నీ దశ భాగం చెల్లిస్తాను, నాయన నీకు ఆజ్ఞను పాటిస్తాను, తీర్మానం తీసుకున్నాను. వెంటనే ఆశ్రయించడం ప్రారంభించాడు. ఓసారి చెల్లించడం మానేశాను నేను గమ్మత్తుగా. ఆయన దీవించడం మానేసి అప్పులు బలైపోయాను. అంచేత ఈ దేవుడు శ్రేయోభిలాషి. నువ్వు భూమి మీద గనుడుగా ఉండాలని కొన్ని రూల్స్ పెట్టాడు. యెషయా 58 అధ్యాయం యెషయా 58 అధ్యాయం 1వ వచనం చూడము.
తాళక బోర ఊదినట్లు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుడి.
తాళక బోర ఊదినట్టు ఎలుగెత్తి బిగ్గరగా కేకలు వేయుడి.
వారు చేసిన తిరుగుబాటును నా జనులకు తెలియజేయుము.
వారు చేసిన తిరుగుబాటును నా జనులకు ఇప్పుడు మీరు అందరూ ఇక్కడ కూర్చున్నారు, చాలా భక్తి శ్రద్ధలతో వాక్యాలు వింటున్నారు, భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తున్నారు. That's all right. వెళ్ళిపోగానే మీరు ఇంటికి వెళ్ళి ఓ 5-6 నెలలు అయిన తర్వాత ఈ పక్క వాళ్ళు మీకు మనసు మీకే ఉంటుంది, 47 దినాలు ఉపవాసం చేశాను, దేవుడు నన్ను ఆశ్రయించాడు, 47 దినాలు ఉపవాసం చేశాను, దేవుడు నన్ను ఆశ్రయించాడు, చర్యలు బాగుంటాయి ట్రిప్లో, మరి అన్నీ బాగుంటాయి, మరి ఆరోగ్యం పోయింది కదా, ఆరోగ్యం కూడా వచ్చేస్తుంది, 47 దినాలు ఉపవాసం చేశాను అని మీరు అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ 47 దినాలు ఉపవాసం చేసిన తర్వాత మీకు ఆరోగ్యానికి బదులు అనారోగ్యం, మీకు ధనధాన్య ఆశీర్వాదానికి బదులు దుఃఖం. మీకు పెద్ద సందేహం వస్తుంది. పాస్టర్ గారు వెంటనే అడిగేశారు, ఏమండి పాస్టర్ గారు, మీరు ఓ మాట చెప్పారు, మీకు గుర్తుందా అని అడిగారు. ఏంటండి అమ్మగారు మీరు అలా అంటున్నారండి, మరి ఏంటండి ఏమన్నా అని చెప్పండి, నేను అసలు సాధారణంగా మంచోడు కాదండి, నా నాలుక మంచిది కాదండి, అయ్యోటి వాక్యం చెప్పాలి కదండి అమ్మగారు, ఏదో ఒకటి చెప్తూ ఉంటానండి అమ్మగారు. అది కాదు, ఉపవాసం చేస్తే దేవుడు దీవిస్తాడని చెప్పావు, ఉపవాసం చేస్తే అనారోగ్యం పోద్దని చెప్పావు, ఉపవాసం చేస్తే ఆయన విషయాలు బాగుంటామని చెప్పావు. మరి నేను ఉపవాసం చేస్తాను, నాకేమంటుకుంది ఏమంటుకుందయ్యా? రోగం పెరిగింది, షుగర్ పెరిగింది, బీపీ పెరిగింది, కొలెస్ట్రాల్ పెరిగింది. ఉపవాసం చేసిన దానమ్మ కొలెస్ట్రాల్ బంగారం కన్నా, దాని కొవ్వు బంగారం కన్నా, అది ఎక్కడి నుంచి పెరిగిపోద్ది ఏంటో తెలీదు. ఉపవాసం చేసినా కొవ్వు పోతున్నారంట. ఇప్పుడు ఆవిడ చెబుతుంది, నేను ఉపవాసం చేస్తాను, నాకు ఏమంటుకుంది ఏమంటుకుందయ్యా పెద్ద ఆయన, ఎందుకు నన్ను ఇలాగే ఉపవాసాలు ఉపవాసాలని ప్రాణం తీసేవా? ఇప్పుడు మా ఆయన గారు ఏమన్నారు, నువ్వు గొప్పగా ఉపవాసాలు చేస్తావుగా, 47 దినాలు ఉపవాసాలు చేస్తావుగా, అన్నయ్య గారి చర్చిలోకి వెళ్ళి పడుకున్నావు కదా, ఏమంటుకుందే ఏమనుకుంది? అప్పటి నుంచి రోగం పెరిగిపోయింది చూడు, అప్పటి నుంచి దరిద్రం పెరిగింది చూడు, అంతమంది ఓ మాదిరిగా ఉండేది, ఇప్పుడు ఎక్కువైపోయింది దరిద్రమా సరస్కంప అని మొగుడు తిడుతున్నాడంట. వెంటనే టపా మూసుకుని చాలా బాధతో మొక్కం అర్ధనాకాశలా మారిపోయి అలా ముక్కు అలా నోటి గుడ్డేసుకుని అలా వచ్చి పాస్టర్ గారిని, ఏమండి పాస్టర్ గారు, మీ దగ్గర చెప్పకూడదు అనుకోండి, మీ దగ్గర అనకూడదు అనుకోండి, అమ్మో మీరు మళ్ళీ మాట్లాడే ప్రమాదం బాబా, మళ్ళీ మైక్ తీసుకుని ఊరంతా చట్టేస్తారు, ఇంటింటికి ఇంటింటికి చెప్పేస్తారు. అదో భయం వచ్చింది నాకు. లేకపోతే కానీ నేను ఉపవాసం చేసిన కాడించని నాకు చాలా శ్రమలు పెరిగిపోయినండి. ఉపవాసం చేసిన కాడించని షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, మరి థైరాయిడ్ ఇవన్నీ వచ్చేస్తున్నాయండి.
మా ఆయన గారు ఎందుకు చేసేవే ఉపవాసమా, ఎందుకు చేసేవే ఉపవాసమా అని తిట్టేస్తున్నాను. అయ్యి నీ అమ్మ కడుపు, అదా నువ్వు ఉపవాసం చేసి ఏమి నేర్చుకున్నావు అమ్మా అని అడిగాడు. ఏమి నేర్చుకున్నాను బాబా? నేను ఉపవాసం చేస్తున్నాను, నేను చాలా బాగుండాలి, నేను ఉపవాసం చేస్తున్నాను, నా రోగం తగ్గిపోవాలి, నేను ఉపవాసం చేస్తున్నాను, నేను ధనవంతురాలు అయిపోవాలి, నేను ఉపవాసం చేస్తున్నాను, నేను గొప్పదాన్ని అయిపోవాలి. అంచేత అన్నగారు ఏదో అక్కడైతే పెడుతున్నారంటే వెళ్ళాను, శుభ్రంగా పెడుతున్నారు, తిన్నాను. 47 దినాలు ఉపవాసం చేశాను. 47 దినాలు ఒకటే మాట అనుకున్నాను, నేను ఎలాగానే ధనవంతురాలు అయిపోవాలి, నేను ఎలాగానే మరి నాకు రోగం తగ్గిపోవాలి, నేను ఎలాగానే రోగం తగ్గిపోవాలి, నేను ఎలాగానే ధనవంతురాలు అయిపోవాలి అని ప్రార్థన చేసి 47 దినాలు ప్రార్థన చేసుకున్నానండి. కానీ ఇప్పుడు చూస్తే మా ఆయన తిట్టిన తిట్టకుండా తిట్టేస్తున్నాడండి. అమ్మ నేను మాట చెప్పమంటారా? ఏంటమ్మా మీ దరిద్రానికి కారణము మీరు దాన ధర్మాలు చేయకపోవటమే మీ దరిద్రానికి కారణం అమ్మ. ఎలా చేయాలండి? ఎలా చేయాలి? మనం తినే ఆహారం. మా ఇంట్లో రోజు అదే కూడా జరుగుతుందండి. మేము పళ్ళు ఉంటాయండి, ఎవరికొకరికి పళ్ళు ఇవ్వాలి, ఒక అరడజను పళ్ళు ఇవ్వాలి, అందులో ఒక పండు కులిపోయింది వేసేద్దామంటది మా ఆవిడ గారు. తప్పేయకూడదు. ఇతరులకు పెట్టేటప్పుడు ఎటువంటి ఆహారం పెట్టాలి? పరిశుద్ధ ఆహారం పెట్టాలి. దేనికోసం పెట్టుకున్నాం? పుణ్యం కోసము.